మహాశివరాత్రి సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు శుక్రవారం మంత్రిలోని శ్రీ భిక్షేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలతో పాటు మహిళా మనులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. సరిపడ వర్షాలు పడకపోవడం వల్ల ప్రజలు కొంత ఇబ్బంది పడుతున్నారని పేర్కొన్నారు. కాలం తెచ్చిన కరువును కాంగ్రెస్ ప్రభుత్వంపై నెట్టడం ప్రతిపక్ష నాయకులకు తగదని సూచించారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా తాగునీటి సమస్య రాకుండా ప్రణాళిక సిద్ధం చేసినట్లు చెప్పారు. బ్యారేజీల విషయంలో సాంకేతిక నిపుణుల సూచనలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు సాగుతుందని ప్రకటించారు.
వర్షం సెప్టెంబర్ అక్టోబర్లో పడలేదు. ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో పడాల్సిన వర్షాలు పడలేదు. ఓకే, సరే, ప్రభుత్వాలకు మేము పూస్తలేము, కానీ ఆ రోజు వర్షం పడకపోవటం వల్ల నీళ్లు ప్రాజెక్టులో లేకుంటే భూగర్భ జలాలు కూడా తక్కువ కావడం జరిగింది. ప్రకృతి ఆనాడు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో కరుణించలేదు. సో బాధ్యతాయుతమైన మా ప్రభుత్వం కనుక వచ్చే వేసవి కాలంలో త్రాగునీటికి ఇబ్బంది ఉండకూడదని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు నడిచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సో అందరు సమిష్టిగా సరే వీలున్నంత వరకు ఉన్న నీటిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తాం. లేని ఎడల ఏ విధంగా దాహానికి సంబంధించి త్రాగునీటి విషయంలో అన్ని చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాం. ఈరోజు మేము సాంకేతిక నిపుణులం కాదు, సాంకేతిక నిపుణుల ఇచ్చిన నివేదిక ప్రకారం ఈరోజు డ్యామ్ సేఫ్టీ అధికారులు ఏ విధంగానైతే వారు సలహా సూచనలు ఇస్తారో, లేకుంటే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు సలహా సూచనలు ఇస్తారో, ఆ సలహా సూచనల మేరకు ఈ రోజు దెబ్బతిన్న మేడిగడ్డ బ్యారేజ్ కానీ, అన్నారం కానీ, సుందిల్ల బ్యారేజ్కి సంబంధించిన అంశాలను పరిగణలోకి తీసుకొని ముందు కార్యాచరణ సిద్ధం చేసుకుంటాం. Thank you.